నమస్తే అందరికీ, నేను Ravinayak Sairam home care services Hyderabad. మా దగ్గర టోటల్గా ఏమేం వర్క్ ఉన్నాయంటే దానికంటే ముందు మీరు మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మాత్రం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మీరు ఏమైనా కామెంట్ రూపంలో తెలియచేయాలనుకుంటే మాత్రం కామెంట్ రూపంలో తెలియచేయండి, దానికి మేము మళ్ళీ రిప్లై ఇవ్వడం జరుగుతుంది. చూసిన వెంటనే, అంటే వెంటనే ఏం కాదు, మేము మళ్ళీ యూట్యూబ్ ఆన్ చేసి చూసినప్పుడు మాత్రం ఖచ్చితంగా మీకు మళ్ళీ రిప్లై ఇవ్వడం జరుగుతుంది. మా దగ్గర అయితే ప్రస్తుతానికి వచ్చేసి ఆడవాళ్ళకైతే ఇంటి పని, వంట పని, చిన్న పిల్లల్ని చూసుకోనికి, పెద్దవాళ్ళు ముసలి వాళ్ళకు సేవ చేయనికి వర్క్స్ అయితే ఉంటాయి. మీకు ఒక్కొక్క దాని గురించి మీకు టోటల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎందుకంటే మేము ప్రతిరోజు వీడియోలు యూట్యూబ్లో షార్ట్ వీడియోలు కావచ్చు, లాంగ్ వీడియోలు కావచ్చు, ప్రతిరోజు మేము పెట్టడం జరుగుతుంది. కానీ చాలామంది వీడియోలు పూర్తిగా చూడకుండానే సగంలోనే ఆపేసి ఆ పనులు ఉన్నాయంట కదా, ఏం పనులు ఉన్నాయి ఏంటనేది కనుక్కొని చేస్తున్నారు. మళ్ళీ మాకు ఫోన్ చేసి మీ దగ్గర ఏమేం పనులు ఉంటాయి, మీరు పనులకు పెట్టిస్తారంట కదా, మీ దగ్గర అసలు ఏమేం పనులు ఉంటాయి ఏంటనేది మేము మళ్ళీ మమ్మల్ని అడగడం జరుగుతుంది. అందుకోసమే మీరు ఎవరైనా మా వీడియోస్ చూసే వాళ్ళు మీరు పూర్తిగా లాస్ట్ వరకు వీడియోలు చూడండి. మీకు చూసినప్పుడే మా దగ్గర ఏం వర్క్ ఉంటుంది, ఎక్కడ వర్క్ ఉన్నది, అక్కడ ఏమేం పనులు చేయాలి ఏంటనేది మీకు పూర్తిగా వివరంగా అర్థమవుతుంది. కాబట్టి మా దగ్గర ప్రస్తుతానికి వచ్చేసి హైదరాబాద్తో పాటు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రెండు తెలుగు రాష్ట్రాలల్లో చిన్న పిల్లల్ని చూసుకోనికి బేబీ కేర్ టేకర్స్ డ్యూటీలు ఉంటాయి. పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల లోపు వాళ్ళని తీసుకుంటాము, ఆడవాళ్ళని. ఎందుకంటే చిన్న పిల్లలు ఉంటారు కాబట్టి వాళ్ళని కొంచెం అటు ఇటు పరిగెత్తినప్పుడు కొంచెం చూసుకొని కొంచెం యంగ్ వాళ్ళని ఎక్కువ శాతం అయితే ఆ ఎయిటీన్ టు థర్టీ బిలో వాళ్ళనే తీసుకుంటారు. అదే డేస్ పిల్లలు అయితే మాత్రం రోజుల పిల్లలు ఒక వన్ వీక్ పది రోజులు నెలలోపు పిల్లలు అయితే మాత్రం కొంచెం పెద్దవాళ్ళని తీసుకుంటారు. వాళ్ళ గురించి కూడా మీకు టోటల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్రస్తుతానికైతే డ్యూటీలు వచ్చేసి తెలుగు రాష్ట్రాలలో బేబీ కేర్ చిన్న పిల్లల్ని చూసుకునే డ్యూటీలు అయితే ఉన్నాయి. పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల లోపు వాళ్ళని తీసుకుంటాము. పిల్లలకి సంబంధించిన టోటల్ వర్క్ చేసుకోవాల్సి వస్తుంది. పిల్లలకి ఆడిపియడము, తినిపియడం, ఏడుస్తే ఎత్తుకోవడం, చిన్న చిన్న వర్డ్స్ ఏమైనా ఉంటే మాత్రం నేర్పియడం, దానితో పాటు పిల్లలు బట్టలు ఉతుక్కోవాలా, నెక్స్ట్ పిల్లలకి సంబంధించిన రూమ్ ఉంటే రూమ్ క్లీనింగ్ చేసుకొని ట్వంటీ ఫోర్ బై సెవెన్ మేము ఎవరింటికి పంపిస్తామో వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. పొద్దున వెళ్ళి మళ్ళీ తొమ్మిది గంటలకు వెళ్ళి సాయంత్రం ఐదు గంటలకు వెళ్ళిపోయి అట్లాంటి డ్యూటీలు అయితే కాదు. వెళ్ళిన కాడ కనీసం ఒక రెండు నెలలు మూడు నెలలు ఖచ్చితంగా అక్కడే చేసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే చాలా మంది ఏమనుకుంటారంటే పొద్దున వచ్చి సాయంత్రం ఇంటికి వెళ్ళిపోయి డ్యూటీలు ఏమైనా ఉంటే చెప్పండి అని చాలా మంది మెసేజ్లు పెడుతున్నారు. దయచేసి అలాంటి ఏమైనా డ్యూటీలు ఉంటే మాత్రం మేము ఇదే ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది, మీరు చూడవచ్చు.
ఇంకొకటి పేషెంట్ కేర్ టేకర్, ఆడవాళ్ళకి మంచాన ఉన్న వృద్ధులకు సేవ చేయనీకి ఉంటుంది. పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల లోపు వాళ్ళని తీసుకుంటాము. ఫర్ ఎగ్జాంపుల్గా ఒక పెద్ద ఆవిడకి ఒక యాభై అరవై ఏండ్లు ఉన్నాయనుకోండి, ఒక కాలు విరిగో చేయి విరిగో మంచాన పడ్డ వాళ్ళకి మా ఆఫీస్ వాళ్ళకు మా లాంటి వాళ్ళకి సంప్రదిస్తే మేము ఆ వర్కర్స్ని ప్రొవైడ్ చేస్తూ ఉంటాం. కాబట్టి ఆవిడకి సంబంధించిన ఒకవేళ కొంతమంది నడిచే వాళ్ళు కూడా ఉంటారు, కొంతమంది కొంతమంది బెడ్ మీద ఉండే వాళ్ళు కూడా ఉంటారు. బెడ్ మీద ఉన్న వాళ్ళకైతే మాత్రం ఒకవేళ కాలు విరిగో చేయి విరిగో బెడ్ రిడన్ అయితే వాళ్ళకు డైపర్ వేయటం, డైపర్ తీయటం, స్నానం చేపియడం. ఒకవేళ స్నానం చేయకుంటే మాత్రం తడిగుడ్డతోటి వల్లంతా తుడిచేసి time to time medicines tablets ఇస్తూ ఇరవై నాలుగు గంటలు వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. మూడు పూటల భోజనంతో పాటు ఉండడానికి షెల్టర్ కూడా వాళ్ళే ఇస్తారు. జీతం కూడా బాగానే ఉంటుంది. జీతం గురించి ఏమి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఆ పనికి తగ్గట్టు జీతం ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే ఈ డైపర్లలో ఒక రెండు మూడు రకాల డ్యూటీలు ఉంటాయి. కొంతమంది డైపర్స్ వాడక బెడ్ పైన కూడా వాడటం జరుగుతుంది. కొంతమంది ఇక మనం దగ్గరుండి పట్టుకొని వాష్రూమ్ తీసుకెళ్తే వాష్రూమ్ వస్తారు. ఆ కొంతమంది ఇక లేవలేని పరిస్థితి ఉంటే మాత్రం బెడ్ మీదనే డైపర్ వేయాల్సి వస్తుంది. వయసు మాత్రం పద్దెనిమిది నుంచి యాభై సంవత్సరాల లోపు వాళ్ళు కావాలి. అదే ఇంటి పనికి వంట పనికి అయితే మాత్రం తెలుగు రాష్ట్రాలలో ఏపీ కావచ్చు, తెలంగాణ కావచ్చు, ఈ రెండు స్టేట్లలో డ్యూటీలు ఉన్నాయి. ఇంట్లో ఒక ముగ్గురు లేదా నలుగురు లేదా ఐదు మంది ఉంటారు. వాళ్ళకి ఇంటి పని చేసుకొని వంట పని చేసుకొని పొద్దున టిఫిన్లు కావచ్చు, మధ్యాహ్నం భోజనం కావచ్చు, సాయంత్రం భోజనం, చపాతీలు ఉంటే చపాతీలు, టోటల్గా ఇరవై నాలుగు గంటలు వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకొని అక్కడే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. వాళ్ళే ఉండడానికి రూమ్ ఇస్తారు, షెల్టర్ ఇస్తారు, అక్కడే ఉండి చేసుకోవచ్చు. నెక్స్ట్ దీనితో పాటు ELDERLY కేర్ కూడా ఉంటుంది, నడిచే వాళ్ళని చూసుకోనికి కూడా ఉంటుంది, ఇంటి పనికి వంట పనికి చిన్నపిల్లల్ని చూసుకోనికి. చిన్న పిల్లలకి అయితే కొంచెం ఏజ్ లిమిట్ ఉంటుంది, పద్దెనిమిది నుంచి ముప్పై లోపు తీసుకుంటాం. అదే ఇంటి పనికి వంట పనికి ముసలోళ్ళకి సేవ చేయడానికి అయితే ఏజ్ లిమిట్ ఏమీ లేదు, పద్దెనిమిది నుంచి యాభై సంవత్సరాల లోపు వాళ్ళు ఎవరైనా రావచ్చు. మీరు ఎవరైనా సరే మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేయాలనుకుంటే మాత్రం పొద్దున తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల లోపు కాల్ చేయండి. సండే కూడా మా ఆఫీస్ ఉంటుంది, సండే ఏం బంద్ ఉండదు. సండే కూడా మీకు ఏమైనా డౌట్ ఉంటే కూడా సండే కూడా కాల్ చేయవచ్చు. ఇంకొకటి, వెళ్ళిన వాళ్ళు కనీసం ఒక రెండు నెలలు మూడు నెలలు ఖచ్చితంగా చేసుకునేటట్టు చూడండి. ఎందుకంటే వెళ్ళగానే ఒక పది పదిహేను రోజులకి వెళ్ళిపోతాం, ఒక ఇరవై రోజుల తర్వాత మేము వెళ్ళిపోతామంటే దయచేసి అలాంటి వాళ్ళకైతే మేము డ్యూటీలు అయితే పెట్టుకోము. కొంచెం లాంగ్ టైం ఉండే వాళ్ళు, ఎందుకంటే కస్టమర్స్ కూడా మాతోటి అగ్రిమెంట్ రాయించుకుంటారు. వచ్చిన వాళ్ళు ఒక రెండు మూడు నెలలు ఉంటామని ఉంటారని మేము కూడా రాస్తాం. కాబట్టి ఇరవై నాలుగు గంటలు వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. మూడు పూటల భోజనంతో పాటు ఉండడానికి షెల్టర్ కూడా వాళ్ళే ఇస్తారు. జీతం వచ్చేసి పద్దెనిమిది వేలు ఇస్తాము. ఆడవాళ్లకు కావచ్చు, మగవాళ్ళకు కావచ్చు. మగవాళ్ళకైతే మాత్రం మేల్ పేషెంట్ కేర్ టేకర్ డ్యూటీలు ఉంటాయి. ముసలోళ్ళకి, బెడ్ మీద ఉన్న వాళ్ళ ముసలోళ్ళకి సేవ చేయనికి ఉంటుంది కాబట్టి టోటల్ గా చాకరీ మనం చిన్నపిల్లలు పుట్టినప్పుడు ఏ విధంగా చేస్తామో చాకరీ బెడ్ మీద ఉన్నప్పుడు కూడా అలాంటి ఆ విధంగానే చేసుకోవాల్సి వస్తుంది. డ్యూటీలు అయితే ఉన్నాయి. మా ఆఫీస్ వచ్చేసి హైదరాబాద్ లోనే ఉంటుంది. ఎక్కువ శాతం డ్యూటీలు అయితే హైదరాబాద్ తో పాటు వేరే వేరే డిస్టిక్లలో కూడా పంపిస్తూ ఉంటాం. మీరు వచ్చేటప్పుడు మాత్రం ఒక మూడు ఆధార్ కార్డ్ జిరాక్సులు, మూడు ఫోటోలు, మీకు సంబంధించిన బట్టలు, బ్యాగ్, ప్లేట్, గ్లాస్, బెడ్షీట్లు, కింద వేసుకోనికి పైన కప్పుకోనికి బెడ్షీట్లు కూడా, దుప్పట్లు కూడా ఉండాల్సి వస్తుంది. ఎందుకంటే కొంతమంది కస్టమర్స్ ఇస్తారు, కొంతమంది కస్టమర్స్ ఇవ్వరు. కాబట్టి మీ వస్తువులు మీరు ఖచ్చితంగా ఒక రెండు మూడు నెలలకు సరిపడా తెచ్చుకోండి. మీరు ఎవరైనా మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేయాలనుకుంటే మాత్రం మా ఆఫీస్ నెంబర్ కూడా చెప్తాను. నేను చెప్పబోయే నెంబర్కి వాట్సాప్ కూడా ఉంటుంది. మా ఆఫీస్ నెంబర్ వచ్చేసి double nine zero eight four five four six zero seven. మళ్ళీ చెప్తున్నాను, double nine zero eight four five four six zero seven. ఒకవేళ ఈ నెంబర్కి వాట్సాప్ ఉంటుంది, వాట్సాప్కి మీ ఫోటో, ఆధార్ కార్డు పంపించండి. ఒకవేళ ఈ నెంబర్ కలవకుంటే మాత్రం double nine four nine zero nine four six zero seven ఈ రెండు నెంబర్లలో ఏ నెంబర్కి చేసినా సరే కలుస్తుంది. నైన్ టు ఫైవ్ లోపు చేయండి. మీకు ఏ డౌట్ ఉన్నా సరే ఈ నెంబర్కి కాల్ చేసి అడగవచ్చు.